నేను ఫస్ట్ టైం జీవితంలో తంపట నిండమే కానీ ఇలా చేయడం ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. తిన్నాను తంపటేసిన ఈ తేగలు, గెనిసిగడ్డలు, వీటిని గెనిసిగడ్డలు అంటాం మేము, మీరేమంటారు కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట, నేనైతే చూడలేదు ఎప్పుడు, తిన్నాను కానీ. ఇది ముందు కుండలో వేసేసుకుంటారు అన్నీ. టైం పడుతుంది ఉడకబెట్టిన గడ్డల కన్నా కూడా ఇవి కొంచెం టైం పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి అనమాట. ఉడకబెట్టినవి అయితే పక్క రోజుకే కొంచెం సద్దాసన వచ్చేస్తాయి. ఇవైతే ఉంటాయి కదా, ఎన్ని రోజులు ఉంటాయి? ఒక 4 రోజులు ఉంటాయా? 4-5 రోజులు ఉంటాయి తంపటేసినవి. అలా కుండలో పెట్టేసుకోవాలి ముందు. తేగలైనా అంతేగా, తేగలైనా గెనిసిగడ్డలైనా. గెనిసిగడ్డలు అంటారు, ఇంకేమో చిలకడ దుంప అంటారు, ఇంకా రత్నపురి గడ్డ అంటారు వీటిని. ఏరియాని బట్టి మా నెల్లూరు వాళ్ళు మాత్రం గెనిసిగడ్డలు అంటాం అనమాట. ఇది అట్లా అన్నీ పెట్టేసుకున్నాం కుండలో. ఇది అలా బోర్లిచ్చుకోవాలి. గుంట పెట్టవల్ల ఇంకా గుంట తీవల్ల
మూత ఆనిపోయింది కదా, మూత ఆనిపోతే అవసరం లేదు ఇంకా.
ఆనిపోయింది కాబట్టి ఇంకా
ఇంకా తుక్కు తెచ్చుకో, తుక్కు అగ్గి పెట్టాలి చెప్పండి.
ఇంకా తుక్కంతా వేసేసుకొని మనం తయారు చేసేసుకోవచ్చు. టైం పడుతుంది బాగా ఉడికేదానికి, కొంచెం ఓపిక పడదాం. నా వంతుగా నేను, మాకు ఇక్కడ వేప చెట్లు ఉన్నాయిలే, ఇక్కడ ఇడాయిలో ఈ తుక్కంతా నా వంతుగా నేను ఇట్లా పోగేస్తున్నాను అనమాట పుల్లలు. నేను కూడా ఇదిగో ఏరేసి అంతా పోసేసుకోవాలి పైన, ఈ విధంగా మొత్తం పైన వేసేసుకోవాలి. కుండ కవర్ అయిపోవాలా. కుండ కవర్ అయిపోయింది ఇక్కడ. ఇదిగో కుండ ఇది బోళ్ళంతా వేసేసుకోవాలి. మధ్య మధ్యలో ఇవి పెడదాం, మంచిగా సెగ తగలద్దు అనమాట. ఇదంతా మేము పోగేస్తున్నాము. ఓహో చూడమ్మా, మా బుడ్డాన్ని కూడా తీసుకొచ్చేసింది అక్కడ పుల్లలు. ఇంకా మంట పెట్టేయడమే. ఫస్ట్ టైం చూస్తున్నాను నీ పుణ్యమాని చేస్తున్నాను.
మమ్మల్ని
కుండ బోర్లు ఇచ్చేసుకోవడం, గెనిసిగడ్డలు పెట్టుకొని ఇంక ఈ విధంగా మనం తుక్కంతా ఏదైనా సరే ఇట్లా పెట్టేసేసుకోవడం అనమాట. అగ్గి పెట్టుకేస్తుంది. పుల్లలు లేవే దాంట్లో.
ఇంట్లో 2 రూపాయలు ఉంది, ఎత్తుకొచ్చి పెట్టకూడదా?
బుడ్డది మా బుడ్డ కూడా ఒక్కొక్క పుల్ల వేస్తుంది ఏరి. అయ్యి మండుకుంది మండుకుంది భోగి మంట.
మొత్తానిగా. ఆహా, రా నాన్న పక్కరా, అమ్మల పక్కది.
రానమ్ములు రానానమ్ములు ఓ తల్లి కదా, ఓ నాన్న కదా, ఓరో
పుల్లలు పుల్లలు పట్టుకుంది చూడు ఆమె చేతులు.
పుల్లాలు పట్టుకున్నా నాన్న, నువ్వు ఏరబల్లేదులే అర్థంగా ఉంటాయి.
ఆకులు త్వరగా ఇదైపోతాయి, ఇంకా పుల్లలు వేసుకుంటే ఎక్కువసేపు బాగా ఉంటుంది.
నాన్న కదా.
నువ్వు తేగలకి వేద్దాం అనుకున్నాం, కుదరలే, సెట్ అవ్వాలి అప్పుడు కదా. ఇంక ఇది ఇంకా వీలైనంత వరకు అయిపోయే కొద్దీ మనం ఇంకా వేస్తూ ఉందాం అన్నమాట. మనం ఈ తుక్కంతా వేస్తూ ఉంటే అయిపోద్ది మనకి.
అయ్యి భోగి మంట భోగి మంట చీపురెడ్డి అలా చేస్తా.
అవతల పక్కకి కుండ ఉండే పక్క కర్రలు ఉంటే శుభ్రంగా పెట్టుకోవచ్చు. పుల్లలు ఎండు పుల్లలు లాంటివి ఉంటే బాగా దట్టంగా పెట్టుకోండి, శుభ్రంగా కుండ కవర్ అయిపోయి. చాలా గంటల టైం అయితే పడుతుంది.
ఇంకొంచెం దిగండి గంట.
అట్లా అంతా అయిపోయిన తర్వాత కూడా వెంటనే తీయకూడదు అనమాట. అలా వదిలేసేయాలి ఒక గంట 2 గంటలు. అవుతా ఉంది, అవనండి, తర్వాత చూపిస్తా. ఇదే ప్రాసెస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటా ఉండాలి. పుల్లలు గిల్లలు అన్నీ వేసుకుంటా మధ్య మధ్యలో ఈ తుక్కంతా వేస్తా ఉన్నాను అనమాట. చుట్టుపక్కల అంతా అంతా రాళ్ళు పడతా ఉంటే అదే వేస్తున్నాం మేము. అయిపోయింది. ఎన్ని గంటలు మనం పెట్టింది? 3 గంటలకు పెట్టాం. ఇప్పుడు టైం ఎంత అయింది?
అవుతుందా?
6 అవుతుంది. ఇలా ఉంది ఇప్పుడు, బాగా సెగ ఉంది ఇప్పటికి కూడా, ఉడికిపోయి ఉంటాయి బాగా.
ఉడుకుంటాయిలే.
ఉడుకుంటాయి.
కాలుతల్లా
స్మెల్ కూడా
తీ,
కాలద్దామనక్కు.
సరిపోదు ఆ గుడ్డ.
ఉడికినాయా? ఉడుకునీళ్ళమే.
పుల్ల పెట్టు గుచ్చు,
మాడిని కూడా.
మాడియా?
బొక్కల వాసన వస్తుంది.
కుండ పగలద్దే.
రాలేదు మే.
బాగా వేడిగా ఉన్నాయి, తీయలేము, కాసేపు తీయాలి ఇది మేము. అప్పుడు చూపిస్తా వీడియోలో మీకు. ఏం కనపడ్డా మాకు కూడా, ఏం కనపడుతున్నాయా?
ఏదో చేసాం కానీ ఏవైతే మాడిపోయినాయండి. అంటే మా ఇద్దరికి చేత కాదనమాట. కాకపోతే అమ్మాయికి తెలుసు, నాకు అసలు తెలియదు కంప్లీట్గా. చూడడం కూడా ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం చూడడం. అమ్మాయి తన చేతులతో చేయడం కూడా ఇదే ఫస్ట్ అనమాట. వేరే అమ్మాయి చేస్తుంది కదా అమ్మాయి కూడా. కానీ కొంచెం వేరే విధంగా మనం ట్రై చేయాలన్నమాట. అంటే దాన్ని వేరే పద్ధతిలో ప్రొఫెషనల్తో చేయించాలి తప్ప ఇలా చేయకూడదు అని అర్థమైపోయింది. చాలా వరకు మాడిపోయినాయి, ఏమనుకోకండి. ఎందుకంటే రెండోసారి చేసినప్పుడు మంచిగా చేసి చూపిస్తాను ఏ విధంగా చేయాలో. అందరినీ ఈ అయిపోయిన తర్వాత కనుక్కున్నాం అనమాట, మాడిపోయిన తర్వాత ఏ విధంగా తయారు చేయాలి అనేసి. ఈజీయే కదా అనేసి అనుకున్నాం కానీ కొంచెం ఎక్కువ సెగ తగిలేసింది. అదే పెద్ద మిస్టేక్ అయిపోయింది ఎక్కువ మంట వేయడం వల్ల.
ఇది బాగుంది.
పని చేసింది.
తుంచు ఎట్లా ఉందో చూద్దాం. కటకట అంటుంది.
అది ఉంది మా, అది కూడా ఎర్రంగా కదిలిపోయింది,
సూపర్గా ఉంటుంది, బాగుంటుంది అది.
ఎరగిపోయింది చుట్టూ.
నువ్వు అయిపోయినాయి అన్నమాట. కొంచెం ఎక్కువ మంట పెట్టేసరికి ట్రై చేసాం, వచ్చిన వరకు వచ్చినాయి అంతే కదా. ఇట్లా వచ్చినాయి అన్నీ. కొంచెం బాగా ఎక్స్పర్ట్స్ అయితే బాగా చేస్తారు.
వీటిలోకి ఈ గడ్డ ఒకటి మిగిలిందిరా.
టేస్ట్ మాత్రం.
ఏ 1.5 కేజీ 3 గడ్డలు.